నా ప్రార్థన నీ చెవుల్లోకి చేరకన్నా ఏ పాపం అడ్డొస్తుందో అది నాకు తెలియచేయండి.
చదివేసిన ఆయనకి నచ్చుద్ది. దేవుడికి స్తోత్రాలు. నీవు పవిత్రత లేకుండా ఎంత మధురంగా పాడినా ఆయనకి అది ఇష్టం ఉండదు. నీకు పవిత్రత ఉండి నువ్వు చదివేసిన ఆయన ఆనందిస్తాడు. దేవుడికి స్తోత్రాలు, హల్లెలూయా. కాబట్టి ఈ అంచె దినాల్లో పవిత్రత అనేది మనం కాపాడుకోవాలి. దేవుణ్ణి మనం ఏది అడుక్కున్నా దేవుడు మనల్ని ఆశీర్వదించాలన్న యోబు గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనం.
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల,
దేవుడిని ఎదిగేటప్పుడు ఎలా ఉండాలంట?
జాగ్రత్తగా,
ఇక్కడ వాక్యం వినే వాళ్ళు ఎలా ఉండాలి? ఇప్పుడు
జాగ్రత్త.
అజాగ్రత్తగా ఉండకూడదు.
దేవుణ్ణి వెతికే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అనే పదాన్ని ఎక్కడ వాడతారు? డేంజర్ ఉన్న దగ్గర వాడతారు. దేవుడి స్తోత్రాలు. జాగ్రత్త అనే పదాన్ని ఒక ట్రాన్స్ఫర్ ఉంటుంది, దాని దగ్గర ఏం పెడతారు? జాగ్రత్త, డేంజర్ అంటాడు. అంటే డేంజర్ ఉన్న దగ్గర జాగ్రత్త అంటాడు. అంటే దేవుని సన్నిధిలో జాగ్రత్తగా లేకపోతే నీకు డేంజర్ అయిపోద్ది. దేవుడికి స్తోత్రాలు. ఎలా ఉండాలి ఇక్కడ?
మీరు జాగ్రత్త,
కరెంటు దగ్గర ఎలా ఉండాలి? కరెంటు పవరా మన ఏసై పవరా? ఏసై పవర్ దగ్గర మరింత జాగ్రత్తగా ఉండాలి. దేవుడికి స్తోత్రాలు. ఈ పవర్ దగ్గర చాలా జాగ్రత్తగా మనం లేకపోతే జాగ్రత్తగా లేరు. నోవహు కాలంలో ఏమైపోయారు?
నశించిపోయి
జాగ్రత్తగా లేరు. సొదొమ గొమొర్రా పట్టణస్తులు జాగ్రత్తగా లేకపోతే వాక్యం బతికిస్తుంది, వినకపోతే చంపుతుంది కూడా.
అగ్ని
దేవుడికి స్తోత్రాలు.
హల్లెలూయా.
కరెంటు వెలిగిస్తుంది, అజాగ్రత్తగా ఉంటే
నాశనం చేస్తాడు.
నాశనం చేస్తుంది. దేవుడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అందుకనే చెప్పాడు ప్రసంగి 5లో, నీవు దేవుని మందిరమునకు పోనప్పుడు
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకును.
నీదా పక్కోదా?
నీ ప్రవర్తన
నువ్వేం చూస్తా? పక్కోళ్ళు స్కానింగ్ చేసేస్తావు, నీ సంగతి వదిలేస్తావు. దేవుడికి స్తోత్రాలు. ఎవరి ప్రవర్తన జాగ్రత్త చూడాలి? దేవుడు మందిరమునకు పోనప్పుడు పక్కోడిది కాదు, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మన కలుగున్న జబ్బు ఏంటంటే పక్కోళ్ళ ప్రవర్తన జాగ్రత్త చూస్తాం, మనం పట్టించుకో. దేవుడికి స్తోత్రాలు. బైబిల్ చెప్తుంది, నువ్వు దేవుడు మందిరమునకు పోనప్పుడు నీ ప్రవర్తన, నీ దేవుడు మందిరానికి వచ్చేటప్పుడు నువ్వు నీ డ్రెస్ దేవుడు చూడడు, నీ అందచందాలు దేవుడు చూడడు, నీ క్యాస్ట్ దేవుడు చూడడు, నీ ఉద్యోగాలు దేవుడు చూడడు. దేవుడు చూసేది నీ ప్రవర్తన చూస్తాడు. దేవుడికి స్తోత్రాలు. ఏం చూస్తాడైనా? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకో తెలుసా? నీవు దీవించబడము కానీ శపించబడము కానీ నీ ప్రవర్తన మీదే ఉంటుంది. దేవుడికి స్తోత్రాలు. నీవు దీవించబడడం కానీ శపించబడడం కానీ దేని మీద ఉంటది? నీ ప్రవర్తన. అందుకే దాన్ని ఏం చేయాలి? జాగ్రత్తగా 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 చూసుకోవాలి. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి.
మనం పక్కోళ్ళ ప్రవర్తనలు జాగ్రత్తగా చూసుకుంటున్నాం, కానీ దేవుడు చెప్పింది పక్కోడిది కాదు, నీది జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నాడు. నీ ప్రవర్తన మీదే దీవెన ఆధారపడి ఉంటుంది. నీ ప్రవర్తన మీదే శాపం కూడా, సరిగ్గా లేకపోతే శాపం కూడా ఆధారపడి ఉంటుంది. ఇశ్రాయేలీయులకు దేవుడు ఒక మాట చెప్పాడు. వాళ్ళు అన్నం తిన్న ఆకలి తీరట్లేదంట. హగ్గయి ప్రవక్త గ్రంథం 1:4 అంటాడు. వాళ్ళు అన్నం తిన్న ఆకలి తీరట్లేదు, దుప్పటి కప్పుకున్నా చలి ఆగట్లేదు, పనివాడు జీతం చేసి సంపాదించిన సినిగిపోయిన సంచిలో వేసిన రూపాయలాగా అయిపోతున్నప్పుడు వాళ్ళు ఏంటి ఇలాగ జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉన్నారంట. చూడండి, మీరు ఒక ఇల్లు కట్టారు, ఒక ఇల్లు అప్పుడే కొత్తగా కట్టారు. కొత్తగా కట్టినప్పుడు మీకు ఏదో అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం వచ్చినప్పుడు అరే ఇల్లు కట్టాక నాకు అనారోగ్యం వచ్చింది అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో ఏమన్నా దోషం ఉందేమో అనుకుంటారు. ఇంకా కొంతమంది అనుకుంటారు, ఈ వెనకాల బాత్రూమ్ కట్టేశాక నాకు తలపోటు ఎక్కువైపోయింది, నా తలపోటు కారణం ఈ బాత్రూమే అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకా కొంతమంది మన ఇంటి ముందు ఈది సోలు ఉంది అందుకే మన పని ఎలాగైపోయింది అనుకునే వాళ్ళు కొంతమంది ఆ విధమైన ఆలోచనలో, మానసిక ఆలోచనలో ఆ విధంగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా సైతాను చేసే పని. అంటే నువ్వు నీ పాపం మీద దృష్టి పెట్టగానే ఇట్లన్నిటి మీద దోషేద్ది నిన్ను. దేవునికి స్తోత్రాలు. ఈ అన్నిటి మీదకి నిన్ను దోషేసి అసలు ఒప్పుకోవాల్సిన దాన్ని జ్ఞాపకం చేయదు నీకు. బైబిల్ ఇశ్రాయేలీయుల ప్రజలతో ఏం చేసి చెప్పాడంటే దేవుడు, రే నాయన, మీరు అన్నం తిన్న ఆకలి తీరట్లేదా, దుప్పటి కప్పుకున్నా చలి ఆగట్లేదా, పనివాడు జీతం చేసి సంపాదించిన సినిగిపోయిన సంచులు వేసిన రూపాయలు ఉందా, మీరు దేని కొరకు దేని కొరకు ఆలోచించొద్దు, మీ ప్రవర్తన కొరకు ఆలోచించండి. అంటే నీకు ఏది జరిగినా ప్రాబ్లం ఎక్కడుంటుందట? నీ ప్రవర్తన మీద ఉంటుంది. నీకేదొచ్చినా నువ్వు ఆలోచించాలని, పక్కోడు ఏదో చేసేసాడు, ఇంటి ముందు ఏదో చేసాడు, ఆ పొద్దున్న ఆవిడ ఎర్రగా చూసిన దానికి ఎలా ప్రవర్తన కొరకు నువ్వు ఆలోచించు. నీకు ఏదొచ్చినా ప్రాబ్లం ఎక్కడ ఉంటుందట? నీ ప్రవర్తన మీద.